అప్పుడే పుట్టిన శిశువును గుర్తు తెలియని వ్యక్తులు చెట్ల పొదల్లో వదిలి వెళ్లారు. ఈ సంఘటన సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామ శివారులో చోటు చేసుకుంది. ఆ చిన్నారిని అరుపులు విని గుర్తించిన మేకల కాపరులు శిశువును పొదల్లో నుండి బయటకు తీశారు. విషయం తెలుసుకున్న దుద్దెడ మాజీ సర్పంచ్ ఆరపల్లి మహదేవ్ గౌడ్, స్థానికులు కొండపాక 108 సిబ్బందికి సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న 108 medical technician Mahender, pilot Mallesh చిన్నారికి ప్రాథమిక చికిత్స అందించి అంబులెన్స్లో సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా ఆసుపత్రిలో విధుల్లో ఉన్న వైద్యురాలు గ్రీష్మకు ఆసుపత్రి సిబ్బంది సమక్షంలో పాపను సురక్షితంగా అప్పగించడం జరిగిందని వారు తెలిపారు.
మేము కొండపాక 108 సిబ్బంది అండి. నా పేరు మహేందర్, నేను మెడికల్ టెక్నీషియన్గా విధులు నిర్వహిస్తున్నాను. సుమారుగా 2 గంటల ప్రాంతంలో దుద్దెడ విలేజ్ సమీపంలో ఎయిర్టెల్ టవర్ వెనుకాల ఒక చిన్న పాప చెట్ల పొదలలో పడిపోయిందని సమాచారం స్థానిక ప్రజల సహాయంతో తెలుసుకొని హుటాహుటిన సంఘటనా ప్రదేశానికి వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి చెట్ల పొదలలో పడి ఉంది. పాపకు చిన్నగా అన్ని చీమలు అవన్నీ కుట్టేసి ఉన్నాయి. ఆ పాపను జాగ్రత్తగా మేము అంబులెన్స్లోకి తరలించి అంబులెన్స్లో ప్రాథమిక చికిత్స చేస్తూ సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి సిద్దిపేట ఎంసీహెచ్లో ఉన్న డాక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.